Praise the Lord. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభు పేరిట నిండు వందనాలు తెలియజేసుకుంటున్నాను. బాగున్నారా? రాత్రంతా క్షేమంగా ఉన్నారని తలుస్తూ ఈ ఉషోదయ వాక్కుకి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఈ ఉదయకాల సమయంలో ప్రభు మీతో మాట్లాడాలని ఆశపడుతున్నటువంటి వాక్యం ఏమనగా, రండి, ఈరోజు మీ కొరకే ఆశీర్వాదం కొరకై దేవుడు మీకు ఒక వాక్కుని ఉషోదయ వాక్కుగా మీకు ఇవ్వబోతుండగా మీరందరూ కూడా సిద్ధపడి ఉండండి. ప్రియులారా, హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 19వ మాటలో ఈ విధంగా సెలవిస్తా ఉన్నాడు. హగ్గయి గ్రంథం తీయండి, 2వ అధ్యాయము 19వ వచనంలో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మాట్లాడాడు చూద్దాం. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అన్నాడు. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. అవునా? ఆశీర్వాదం అంటే ఏమిటి? దీవెన అంటే ఏమిటి? వినండి. దీవెన భూమి నుండి పైకొచ్చేది, ఆశీర్వాదం ఆకాశం నుండి క్రిందకి దిగేది. భూమి లోను ఫలము ద్వారా వచ్చేదాన్ని ఆశీర్వాదం, భూ సంబంధమైన దాన్ని దీవెన అంటాము, పరలోక సంబంధమైన దాన్ని ఆశీర్వాదం అని అంటాము. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియులరా, సామెతల గ్రంథం 10:22లో ఈ మాట సెలవిస్తున్నాడు దేవుడు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత అది ఎక్కువ కాదు అంటాడు. అంటే దాని అర్థం ఏంటంటే, దేవుని ఆశీర్వాదం ఒక దగ్గర పెడదాం, నరులు కష్టపడింది ఒక పక్కన పెడదాం. నరులు ఎంత కష్టపడినప్పటికీ కూడా ఆ కష్ట ఫలితం ఎంతుంటే దేవుని ఆశీర్వాదం దానికంటే గొప్పది అని చెప్పటానికి చెప్పకనే చెప్తున్నాడు యెహోవా ఆశీర్వాదము అంత గొప్పదని. అయితే ఎల్లప్పుడూ కూడా నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను ఇది మొదలుకొని అంట హగ్గయి గ్రంథంలో మాట్లాడుతున్న మాట ప్రకారంగా దేవుని ఆశీర్వాదం రావాలంటే ఏం చేయాలి? 3 సందర్భాలు మీకు గుర్తు చేస్తున్నాను ఈ ఉదయకాల సమయంలో. మొట్టమొదటిసారిగా మీ అందరికీ అనేక సార్లు దేవుని వాక్యం ద్వారా మరి దైవజనులు వినిపించే ఉంటారు కదా. ఆది కాండంలో లాబాను అల్లుడైనటువంటి యాకోబు ఆ లాబాను దగ్గర నుంచి తప్పించుకొని వెనక్కి వచ్చేస్తున్నాడు. ఆస్తులు, భార్యలు, పిల్లలు, గాడిదలు, ఒంట్లు, గొర్రెలు, మేకలు, విస్తారమైనటువంటి ఆస్తి కలిగి తిరిగి వస్తా ఉన్నాడు. తన అన్నను ఎదుర్కోవడానికని వస్తా ఉన్నాడు. అన్నను ఎదుర్కొనే ముందు యబ్బోకు రేవు దగ్గర పెనియేలు అనే స్థలం దగ్గర, యబ్బోకు రేవు దగ్గర పెనియేలు అనే స్థలం దగ్గర ఆగిపోయి అక్కడ వాక్యం ఉంటుంది రండి, ఆదికాండం 32వ అధ్యాయం 29వ వచనం చూస్తే, రాత్రంతా కూడా ఒక మనుషుడు దేవునితో పెనుగులాడినట్లుగా లేఖనం సెలవుస్తుంది. ఎవరయ్యా ఆ మనుషుడంటే ఆయనే యాకోబు. ఒక నరమాత్రుడై ఉన్నటువంటి యాకోబు దేవునితో రాత్రంతా పెనుగులాడుతున్నాడు. ఏమైనా తెలుసా? అయ్యా దేవా, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను ఇక్కడి నుంచి విడిచిపెట్టను అంటున్నాడు. అంటే మనుషుడు పట్టుకుంటే దేవుడు ఆగిపోతాడా? అవును, ఆగిపోతాడు. హృదయాంతరాలలో నుంచి పిలిచిన పిలుపుకి దేవుడు కదలలేడు. మీరు అనేక సార్లు వినే ఉంటారు కదా, క్రొత్త నిబంధన గ్రంథంలో బర్తిమయి అనేటటువంటి ఒక పుట్టుగుడ్డివాడు ప్రక్క నుండి యేసుప్రభు అలంత దూరాన్ని వెళ్ళిపోతుండగా ఆ బర్తిమయి ఆ యేసయ్యను చూసి ఒక్క మాట అంటాడు, దావీదు కుమారుడా, అయా దాటిపోకయ్యా, నన్ను కరుణించు అంటున్నాడు. ఆ మాట కంట యేసుప్రభు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతున్నాడు. యేసుప్రభు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేక, ఎవరో నన్ను పిలుస్తున్నారు, అయ్యా అనేక మందికి, ఇంతమందిలో అనేక మంది పిలుస్తున్నారు, ఆ పిలుపు వేరు, ఈ పిలుపు వేరు, ఇది హృదయాంతరాలలో నుండి పిలుస్తున్నటువంటి పిలుపు. నీ హృదయాంతరాల నుంచి వచ్చిన పిలుపుతో ప్రభుని కట్టేస్తావు. ఆయన ఒక్క అడుగు కూడా నిన్ను దాటుకుని వెళ్ళలేడు. రాత్రంతా యబ్బోకు రేవు దగ్గర, పెనియేలు అనే స్థలం దగ్గర ఈ యొక్క యాకోబు దేవునితో పెనుగులాడి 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 పెనుగులాడగా దేవుడు ఆ యాకోబుని విడిచి వెళ్ళలేకపోతున్నాడు. ప్రియులారా, యాకోబుని విడిచి వెళ్ళలేకపోతున్నాడు. ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తే, మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తే, హృదయాంతరాలలోంచి ప్రార్థన చేస్తే నీ ప్రార్థన దాటుకొని యేసయ్య వెళ్ళనే వెళ్ళలేడు. నీతో ఉండిపోతాడు, నీతో ఉండిపోతాడు. ఆయన ప్రేమకి, నీ ప్రేమకి అంటాడు కదా, ఒక్క చూపుతో నన్ను వశపరుచుకుంటువని పరమగీతంలో రాసి పెట్టాడు కదా. మన హృదయంతో, మన చూపుతో యేసయ్యని ఆ ప్రేమతో అలా బంధించవచ్చంట. నీ ప్రేమలో నుంచి, నీ బంధకాల నుంచి యేసయ్య వెళ్ళలేడు. ఆయన ప్రేమను కోరుకునే దేవుడు. ప్రియమైన దైవజనాంగమా, ఇక్కడ ఏమని యాకోబు ప్రార్థన చేస్తున్నాడు? అయా నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను విడిచిపెట్టనంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవునితో మాట్లాడుతున్నాడు. అటువంటి ప్రార్థనలు చేయగలవా? పట్టుదలగలిగిన ప్రార్థనతో యాకోబు రాత్రంతా పెనుగులు అన్నట్లుగా, అయ్యా నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాను నిన్ను విడిచిపెట్టనంటాడు. ఏం ఆశీర్వాదం కావాలి? చుట్టూ అయా ఆస్తులు ఉన్నాయి కదా. ఆయన దృష్టిలో ఆశీర్వాదం అంటే ఆస్తులు కాదు.
అన్న దగ్గర నుంచి రక్షణ కావాలి, ప్రాణరక్షణ కావాలి. ప్రియులరా, ఆశీర్వాదం నీ చేతిలోనే ఉంది. నీవు ప్రార్థన ఎప్పుడైతే చేసావో అది ఆశీర్వాదంగా మార్చబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థించే వాడికి ఆశీర్వాదం, ఆయన కృపా క్షేమం నిరంతరం వారి చుట్టే ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఇక రెండో సందర్భాన్ని మీకు చూపించబోతున్నాను. అదేమిటి అంటే ఆదికాండం 26:12 వచనంలో అక్కడ వాక్యం ఉంటుంది. ఆదికాండం 26 అధ్యాయము 12వ లేఖనంలో, ఇస్సాకు ఫిలిష్తీయ దేశంలో విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతన్ని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడయ్యెను. ఇస్సాకంట అన్యుల దేశము అనగా ఫిలిష్తీయుల దేశంలో విత్తనాలు విత్తాడంట. విత్తనాలు విత్తిన తర్వాత కొన్ని విత్తనాలు ఏమవుతాయంటే నేలలో కుళ్ళిపోతాయి, కాకులు ఎత్తుకుపోతాయి, పక్షులు ఎత్తుకుపోతాయి, కొన్ని వేరు లేనందువలన నాశనం అయిపోతాయి, కొన్ని రాతి నేల మీద పడి ఎండిపోతాయి కదా. కానీ ఇక్కడంట ఇస్సాకు విత్తనాలు వేశాడు. ఎక్కడా? పరాయి దేశంలో అనగా ఫిలిస్తీ దేశంలో. కానీ నూరంతలుగా ఫలం పొందుకున్నాడు. అది యెహోవా ఆశీర్వాదం అని అంటున్నారు అక్కడ. వినండి, మొదటిగా చూసుకుంటే యాకోబు ఏం చేశాడంటే అతని ఆశీర్వాదానికి కారణం ఏంటంటే దేవుడు అక్కడ ఆశీర్వదించాడు. ఎందుకంటే ప్రార్థించాడు రాత్రంతా, ప్రార్థనలో ఆశీర్వాదం ఉంది. రెండోది, ఇస్సాకు విత్తనం విత్తాడు. విత్తనం అనగా రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి, నువ్వు వేసే దేవునికి ఇచ్చిన కానుక శ్రేష్టమైనది. రెండోది, యెహోవా వాక్కు అనే విత్తనం, వాక్యము అనే విత్తనం, సువార్త అనే విత్తనం. ఖచ్చితంగా ఎవరైతే ఆ విత్తనాన్ని వేస్తారో, ప్రకటన అనే విత్తనాన్ని, సువార్త అనే విత్తనాన్ని, వాక్య ప్రకటన అనే విత్తనాన్ని ఎవరైతే వేస్తారో వారట అన్య దేశంలో విత్తాలి, అనగా ఆ ఫిలిష్తీయుల దేశంలో విత్తాలి. అన్య ప్రజలకు, నీ ప్రక్కనున్న వా ప్రజలకి ఏనాడైనా నువ్వు విత్తనం వేసావా? ఒక్క రోజైనా విత్తనం వేసావా? విత్తనం వేయడం నీ వంతు, ఫలింపజేసేది ఆయనంతు కదా. యేసయ్య గురించి ఎప్పుడైనా చెప్పావా? చెప్తే నువ్వు ఆశీర్వాదం పొందుకుంటావు, ఆత్మీయ పంటను ఫలాలను కోసుకుంటావు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక మూడో సందర్భాన్ని చెప్పి ప్రార్థన చేస్తాను. మీ అందరికీ అనేక సార్లు చదివి ఉంటారు. రెండవ సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం 12వ వచనంలో అక్కడ ఓబేదెదోము అనేటటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. ఓబేదెదోము అనేటటువంటి ఒక వ్యక్తి అతని గృహంలోనంట, అతని నివాసములోనంట, అతని గుడారములోనంట దేవుని నిబంధన మందసాన్ని పెట్టారు. దేవుని నిబంధన మందసాన్ని పెట్టారు. ఎంతకాలం అయ్యా అంటే కేవలం 3 నెలలు మాత్రమే. 3 నెలలు ఆ నిబంధన మందసాన్ని ఆ యొక్క ఓబేదెదోము అని వాని ఇంట్లో పెట్టడాన్ని బట్టంట అక్కడ వాక్యం ఉంది. ఆ 3 నెలలు దేవుని మందసం ఓబేదెదోము ఇంటిలో పెట్టిన దానిని బట్టి అతనిని అతని ఇంటి వారిని యెహోవా ఆశీర్వదించెను.
ఎక్కడైతే దేవుని మందసం ఉందో, ఎక్కడైతే దేవుని సన్నిధి ఉందో అక్కడ ఆశీర్వాదం సమృద్ధిగా ఉంటుంది. ఇది దేనికి సాదృశ్యం? దీని అర్థం ఏంటంటే తెలుసా? ఆ దేవుని మందసం ఎక్కడుందో అక్కడ పరిశుద్ధత. దీని అర్థం ఏ గృహంలోనైతే పరిశుద్ధత ఉంటుందో, ఏ గుండెలోనైతే పరిశుద్ధత ఉంటుందో, ఏ యొక్క వ్యక్తులోనైతే పరిశుద్ధత ఉంటుందో అక్కడ 100కి 100% దేవుడు ఆశీర్వదిస్తాడు. శుద్ధము నీదైతే యుద్ధము నేను చేస్తానంటున్నాడు దేవుడు. యెహోషువతో అదే చెప్పాడు, యెహోషాపాతుతో కూడా అదే చెప్తున్నాడు. మిమ్మల్ని మీరు శుచి చేసుకోండి అంటాడు యెహోషువ గ్రంథంలో. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మూడు విధాల ఆశీర్వాదాలు. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును, ఇది మొదలుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తానన్నాడు హగే గ్రంథంలో. ఎలా వస్తుందంటే, మొట్టమొదటిసారిగా రాత్రంతా కూడా ప్రార్థన చేసినటువంటి యబ్బోకు రేవు దగ్గర పెనుగులాడినటువంటి ఆ పోరాట పటిమ మగసిరి కలిగినటువంటి యాకోబులాగా నువ్వు పట్టు విడవక ప్రార్థన చేస్తే ఆశీర్వాదం నీ సొంతమే. రెండవదిగా చూస్తే ఇక్కడ మరి ఇస్సాకంట ఫిలిస్తీ దేశంలో విత్తనం వేసి 100 రెట్లు ఫలాన్ని పొందుకున్నాడు. అది యెహోవా ఆశీర్వాదం అని రాయబడి ఉంది. అంటే నీ దగ్గరున్న వాక్కుని, నీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని ప్రభు కొరకు, అన్యుల కొరకు విత్తు, తప్పకుండా 100 రెట్ల ఆశీర్వాదం ఐశ్వర్యం పొందుకుంటావు. మరలా మూడవదిగా చూస్తే ఓబేదెదోము ఇంట్లో ఆ దేవుని నిబంధన మందసం ఉంది కనుక అతడు ఆ 3 నెలలను అతడును అతడి ఇంటి వారును ఆశీర్వదించబడ్డారు. ఈ మూడు ఆశీర్వాదం. మూడోది ఏంటంటే పరిశుద్ధతకు సాదృశ్యం. ఎందుకంటే ఆ పరిశుద్ధత ఎక్కడుందో అక్కడ ఆశీర్వాదం. ప్రార్థనా జీవితం, ప్రకటించే జీవితం, పరిశుద్ధ జీవితం, ఈ మూడు నీ జీవితంలో ఉన్నట్లయితే ఉదయకాల సమయంలో ఇది మొదలుకొని దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తాను, నా ఆశీర్వాదం మనుషుల ఆశీర్వాదం కంటే గొప్పది అని చెప్పకనే చెప్పాడు ప్రభు. ప్రభువా, ఈ దినము మీ ఆశీర్వాదం చేత మమ్మల్ని నింపండి. ఇదిగో ఈ ఉభయదేదములాగా ఇదిగో మీ పరిశుద్ధతలో మేము దాచుకుంటకు సహాయం చేయండి, నీ సన్నిధిని మేము దాచుకున్నటకు సహాయం చేయండి. ఇక్కడ యెహోషువలాగా మమ్మల్ని మేము శుచి చేసుకున్నట్టుకు సహాయం చేయండి. అలాగే ప్రభువా, ఇది మొదటిగా మేము చెప్పుకున్నటువంటి ఈ యొక్క చరిత్ర ప్రకారంగా ఆ యాకోబులాగా రాత్రంతా నీ దగ్గర పెనుగులాడుట కృప చూపించండి. మేలుకై జ్ఞాపకం చేసుకుని మా కుటుంబాల్లో నూతన ఆశీర్వాదం చేత నింపి నడిపించుకోమని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని మనం ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. మహాగణుడు అయిన దైవమా, నీకే కృతజ్ఞతలు నాయనా. ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి ఈ ఉషోదయ వాక్కుకై ప్రభు మా మధ్యలోకి మీరు వచ్చి ఉన్నారు. ఇది మొదలుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తానన్నావయ్యా. యాకోబుని ప్రభు యబ్బోకు రేవు దగ్గర ఆశీర్వదించావు. అలాగనే ప్రభు రెండవదిగా చూసుకున్నట్లయితే నాయన ప్రభు అయ్యా ప్రకటించేటటువంటి అనగా విత్తనం వేసి ఇస్సాకు ఆ యొక్క ఫిలిస్తీ దేశంలో విత్తనం వేసి 100 రెట్ల ఆశీర్వాదం పొందుకున్నట్లుగా మేము మా దగ్గర ఉన్నదాన్ని విత్తనాలు వేసి నాయన ప్రభ మేము ఆ ఆశీర్వాదాలు పొందుకున్నట్టుకు సహాయం చేయండి. ఉభయదేదం ఇంట్లో ఆ యొక్క నిబంధన మందసం ఉన్నట్లుగా నాయన ప్రభ మా గుండెలో ప్రభ నీ పరిశుద్ధత, మా గృహంలో నీ పరిశుద్ధత ఉంచుకుని నాయన ప్రభ అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండేటకు సహాయం చేయమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసయ్య శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము సమాధానమును సదాకాలము తోడే ఉండి నడిపించును గాక. Amen, amen, amen. May God bless you. ప్రియులారా, మీరు ప్రతిరోజు చూస్తున్నారు, కానీ చాలా మట్టుకు ఏంటి చేస్తున్నారంటే షేర్ చేయట్లేదు. ఇది కొంతమందికి షేర్ చేయండి. ఈ వాక్కు ద్వారా వాళ్ళు కూడా వారి కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలతో రేపు ఉదయం మనం కలుసుకుందాం ఉషోదయ వాక్కులో. అంతవరకు ప్రభు కృప మీకును మాకు తోడుగా ఉండును గాక. ఆమేన్, ఆమేన్.